గత వారం రోజులుగా పసిడి ధరలు ఊహించని పతనాన్ని చవిచూస్తున్నాయి. దాదాపు 3 నెలల నుంచి భారతీయులకు నిద్ర లేకుండా చేసిన పసిడి ధరలు రాఖీ, దీపావళి, పెళ్లిళ్ల సీజన్ వంటి ముఖ్యమైన పండుగలు దగ్గర పడుతున్న వేళ ధరలు మాత్రం పాతాళానికి పడిపోతున్నాయి. ఇదే క్రమంలో 24 క్యారెట్ల పసిడి ధర 100 గ్రాములకు 10,400 రూపాయలు తగ్గి పతనాన్ని చవిచూస్తుంది. దీంతో దేశంలో ఉన్న వివిధ నగరాల్లో కూడా 24 క్యారెట్ల పసిడి ధర భారీగా తగ్గిపోయింది. చెన్నైలో 7,079, ముంబైలో 6,982, ఢిల్లీలో 7,100, కోలకత్తాలో 6,092, బెంగళూరులో కూడా 6,982గా నమోదు అవుతుంది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ రేటు మాత్రం 100 గ్రాములకు ఏకంగా 9,500 రూపాయలను పెరిగిపోయింది. ఇక ఏపీ, Telangana లో మాత్రం విజయవాడ, గుంటూరు, కాకినాడ, తిరుపతి, నెల్లూరు, అనంతపురం, గుంటూరు, కడప, విశాఖపట్నం, HYDERABAD, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ నగరాల్లో 22 క్యారెట్ల పసిడి ధర 10 గ్రాములకు 6,400గా ఉండగా 24 క్యారెట్ల ధర 10 గ్రాములకు 6,982 వద్ద కొనసాగుతుంది. ఇక వెండి ధర కేజీకి 3,000 తగ్గి 89,000 వద్ద విక్రయాలు కొనసాగిస్తుంది.